కూటమి ప్రభుత్వం పాఠశాల నాడు నేడు పథకాన్ని అటకెక్కించడంతో విద్యార్థులకు అవస్థలు తప్పడం లేదు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నాడు నేడు పథకంలో శిథిల పాఠశాలల భవనాలను నిధులు మంజూరు చేసింది. అయితే దాన్ని కొనసాగించడానికి ఈ ప్రభుత్వం శ్రద్ధ చూపకపోవడంతో పలు పాఠశాల చెట్ల కింద తరగతులు నిర్వహిస్తున్నాయి. ఇటువంటి దృశ్యం విజయనగరం జిల్లా వేపాడ మండలం మారికలో కనిపిస్తుంది. పాఠశాల భవనం లేకపోవడంతో ఉపాధ్యాయులు పొలాల మధ్యలో చెట్ల కింద పిల్లలకు చదువు బోధిస్తున్నారు. గతంలో ఉన్న రేకుల షెడ్డు శిథిలావస్థలో చెట్ల కింద పాఠాలు చెప్పాల్సి వస్తుందని ఉపాధ్యాయులు చెబుతున్నారు. ప్రస్తుతం ఈ పాఠశాలలో ఇరవై ఏడు మంది విద్యార్థులు, ఇద్దరు ఉపాధ్యాయులు ఉన్నారు. విద్యా వ్యవస్థపై ప్రభుత్వ నిర్లక్ష్యం ఎలా ఉందో ఈ పాఠశాలను చూస్తే అర్థమవుతుందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఒత్తు దావత్తు తావత్తు దావత్తు అక్క
చూడు, ఇదంత చెప్పుది ఎంత?
అమ్మ నమలగలం మనం టకటక
మా జ జలజ
చదవగలం మనం గజగజ
మా మా జ.
వనకగలం. గుడిలో
పలుకుతీరా.
పూజ వేళ గంట మోగిస్తారు.
ఎన్ని నెంబర్లు రాసావు?
జేజేలు జేజేలు.
ఎంత ఇది?
బచ్చ రచ్చ మచ్చ కచ్చ లజ్జ చెప్పు నజ్జ రజ్జ వద్దు ముద్దు రద్దు గిద్ద నాన్న అన్న మిన్న జున్ను. ప్రదేశ్, పశ్చిమ బెంగాల్, బీహార్, హర్యానా, కేరళ, ఢిల్లీ.
మాది మార్గ గ్రామం అండి, వేపాడ మండలము, కరకవలస పంచాయతీ, విజయనగరం జిల్లా అండి. అంటే మేము చాలా తాతకాలం ఇక్కడ ఉన్న వాళ్ళు ఉన్నారు. కానీ స్కూల్ బిల్డింగ్ అనేది మనకు లేదండి. అంటే స్కూల్ బిల్డింగ్ లేనందుకు చాలా మా కొండలు ఉన్న వాళ్ళు పాడైపోయారు సార్. అంటే వాళ్ళు వ్యవసాయం ఎలా చేయాలా, పని ఎలా చేయాలా అన్నట్టు కూడా తెలియని విషయంలో మా ఊర్లో ఉన్నారు సార్. అంటే కొందరు అంటే నాకంటే పెద్ద తెలియదు, ఎవరైనా చెప్పిన మాట తెలుసు నాకు, చెప్పిన మాట తెలుసుకొని నాకు తెలుసు అండి. అంతకుముందు స్వతంత్రం లేనప్పుడు ఒకరికి ఉండేవాళ్ళు, ఇప్పుడు అందరు సంతోషంగా ఉన్నారని చెప్పేవాళ్ళండి. మన వాళ్ళకి ఇప్పుడు కూడా చదువు లేనందుకు చాలా కష్టాల్లో చాలా బాధలు సార్, ఎలా జీవించాలని జీవించే పరిస్థితి లేదు కనుక. అందుకని గత సంవత్సరం కూడా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కూడా స్కూల్ బిల్డింగ్ కట్టడానికి డబ్బులు శిక్షణ అని చెప్పారండి.
చెప్పిన తర్వాత మేము ఎంఈఏ గారు కూడా మాట్లాడాం, సార్ మా ఊర్లో ఇది పరిస్థితి అంటే, హెచ్ఎం గారు ఏమన్నారంటే ఈ సంవత్సరంలో తీసేయాలి కట్టేయాలి అన్నారు. సార్ కట్టలేము సార్ ఈ సంవత్సరం అంటే అన్నాను. మరి మీరు ఇల్లు ఎలా కట్టారంటే, లేదు సార్ మేము ఒక సంవత్సరం అది కొద్ది కొద్ది ఇసుక వస్తుంటుంది, ఆ ఇసుకకు అది సమకూర్చి అది ఏమో రాళ్ళు ఒక దగ్గర అది ఒక సంవత్సరం శుభ్రం సమకూర్చి ఇంకొకసారి కడదాం సార్ అంటే, అతనేమో నువ్వు పెద్ద నేను పెద్ద అని చెప్పేశారు సార్. నేను ఎవరు, నేను శ్రీకాంత్ అని సార్ ఒక బిల్డప్ ఇచ్చి కూడా చెప్పేశారు సార్. మేము పెద్ద ఆఫీసర్లు చెప్పినా వాళ్ళు అసలు మేము వాళ్ళకి ఎలా అడుక్కోలేక చెప్పాలి మా పరిస్థితి అలాగ ఉంది సార్. అలాగే అలాగే అయిపోతే అప్పుడు ఏమన్నారంటే స్కూల్ బిల్డింగ్ కట్టలేదు సార్, అప్పుడు అలాగ ఉండిపోయింది. అప్పుడు ఏమన్నారు, స్థలం దొరకలేదు అన్నారు సార్. స్థలం దొరకలేదు అంటే మేము గవర్నమెంట్ వాళ్ళు మనకి ఇచ్చిన భూమి ఉంది కదా, మేము గవర్నమెంట్లో బిల్డింగ్ కట్టుకున్నాం కదా అది అని చెప్పామండి. మేము మా స్థలం ఉన్నా లేకపోయినా మాకు మాకు తెలియదు సార్ అది ఎలా కట్టాలి అనేది, అది అధికారులు అది నిర్ణయించుకోవాలి సార్. అది అప్పుడు సంధిరాణి ఉంది, మీ ఎస్టీ ఆవిడకి తీసుకెళ్తాను అది నిర్మించడానికి అని మాట్లాడ అట్లా అని చెప్పారు సార్ అధికారులు అనమాట. కానీ ఆ మాట కూడా మనకి ఎవరు ఏం చెప్పలేదు, ఏం చేయలేదు సార్. అది అలాగే పరిస్థితి ఉంది. ఇప్పుడు వరకు పిల్లలకి అయితే టీచర్లు కొద్దిగా రోడ్డు ఉన్నందుకు పిల్లలకి బాగానే చదువు చెప్తున్నారు, బాగానే ఇప్పుడు అంటుంది సార్. కానీ ఇప్పుడు స్కూల్ బిల్డింగ్ లేక అసలు చెట్టు కిందన పాఠాలు చెప్తున్నారు సార్. అందుకనేసి మాకు అందుకని మాకు స్కూల్ బిల్డింగ్ దయచేసి మనం పట్టించుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను సార్. అంటే పిల్లలు చదువు లేకపోతే ఎంతో కష్టపడిపోతారు, ఎంతో దిగజారిపోతారు, నాకు తెలుసు సార్ అది. నేను చదవాలి, నాకు చదువు లేదు కనుక నాకు తెలుసు సార్ అది. అందుకని దయచేసి మా స్కూల్ గురించి కోసం స్కూల్ బిల్డింగ్స్ కోసం పట్టించుకుంటారనేసి మీకు తెలియజేస్తున్నాను సార్.